హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Grand i10 అయితే తీసుకురావడం జరిగింది. స్పోర్ట్స్ వేరియంట్ అండి, top end almost second top end variant. దీని తర్వాత ఆస్టా అయితే వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే మన దగ్గర ఆస్టా ఉంది, గ్రే కలరు. ఇది వచ్చేసి స్పోర్ట్స్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. రేటు ముందుగానే చెప్తున్నాను, కారు ఎక్సలెంట్ అయితే ఉందండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 2,95,000 రూపాయలు, 2,95,000 రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 68,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. ఎన్నో ఓనర్ అన్నది కాదు, ఎంత క్వాలిటీ ఉందన్నది ముఖ్యం. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఈ కారుకు ఉన్నటువంటి స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 నుంచి 16 మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే maroon colour car, number 1 showroom piece ఉన్నట్టుంది. ఈ కారు చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్ కానీ 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. Insurance third party insurance 1 month మాత్రమే ఉంది. ఈ కారు ధర, car cost, container charges, commission, NOC, rubbing polish చేసి 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 2,95,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. పేపర్లకు ఒక 50,000 రూపాయలు ఖర్చు అయితే వస్తుంది మీకు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai Grand i10 sports variant అండి. ఫ్రంట్ బానెట్ చూడొచ్చు. కార్ ఎక్సలెంట్ అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 80-90% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 1.2 litre petrol engine car అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది కారు యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి 70% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది.
Panipat, Sonipat, Baghpat.
Music system మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ, చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. రూఫ్ కూడా ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఎటువంటి ఆయిల్ చెమ్మలు కానీ అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ప్రస్తుతానికి ఇంజన్ రన్నింగ్లో అయితే ఉంది. ఇంజన్ నాయిస్ కూడా ఏం లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. 2015, 67,000 తిరిగింది. Grand i10 Sports, owner third owner, insurance one month మాత్రమే ఉంది. టూ కీస్ అయితే ఉన్నాయి. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 2,95,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.